సోమః ప్రథమో వివిధే గంధర్వో వివిధ ఉత్తర తృతీయాగ్నిష్టే పథి తురియాప్తే మనుష్యచౌ అని వివాహ సమయంలో వరుడు స్త్రీలతో అంటాడు. అంటే నిన్ను ప్రారంభ కాలంలో సోముడు, తర్వాత గంధర్వుడు, ఆ తర్వాత అగ్ని ఏలారు. ఇక నాలుగవ వానికిగా నేను నిన్ను ఏలుతాను అని అర్థం. అమ్మాయి పుట్టిన వెంటనే తన ఆలనా పాలన చూడవలసింది సోముడు. ఎన్నిసార్లు చూసినా చంద్రుడు ఎంత ఆకర్షణీయంగా ఉంటాడో అలానే పసిపాపను చూసినప్పుడు కూడా అదే భావన కలగడానికి కారణం చంద్రుని పాలన. వయస్సు వచ్చాక గంధర్వునికి ఇచ్చేసి చంద్రుడు వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆమెను చంద్రుని సాక్షిగా గంధర్వుడు స్వీకరిస్తాడు. లావణ్యవాన్ గంధర్వ అన్నట్టు గంధర్వుడు ఆమెలో అందాన్ని ప్రవేశపెడతాడు. గంధర్వులు గానప్రియులు గనుక అందమైన కంఠాన్ని లేదా సంగీతాన్ని ఇష్టపడే మనసునిస్తాడు. అలా అందాన్ని చందాన్ని ఇచ్చేసి నా పనైపోయిందిక, నీదే పూచి అని కన్యని అగ్నికి అప్పచెప్పి గంధర్వుడు వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆమెను గంధర్వుని సాక్షిగా అగ్ని స్వీకరించాడు. అగ్నిర్వై కామకారక అన్నట్టు అగ్ని ఆమె శరీరంలోకి కామగుణాన్ని ప్రవేశపెడతాడు. ఇలా ఒక కన్య చంద్రుని ద్వారా ఆకర్షణమని, గంధర్వుని ద్వారా లావణ్యతని, అగ్ని ద్వారా కామగుణాన్ని పొందుతుంది. ఇప్పుడు ఆమె వివాహానికి యోగ్యురాలైనది. ఇప్పుడు అగ్ని, వాయు, చంద్రు, ఆదిత్య, వరుణులను పిలిచి దదామి త్యాగ్ని ర్వదాతి అంటే ఇక ఈ కన్యను వరునికి ఇవ్వదలుచుకున్నానయ్యా అంటాడు అగ్ని. వెంటనే వాయు, చంద్రాదిత్య వరుణులు తమ అంగీకారాన్ని తెలుపుతాడు. అంటే అమ్మాయి వివాహానికి యోగ్యురాలైనదని. ఆమెను వేరొకరికి ఇచ్చి తను వెళ్ళాలి కనుక కళ్యాణ సమయంలో ఆమెను నరునికి ఇస్తాడు. అలా ఆమెను అగ్ని సాక్షిగా వరుడు స్వీకరిస్తాడు. చంద్ర సాక్షిగా గంధర్వుడు, గంధర్వ సాక్షిగా ఆ అగ్ని ఈమెను రక్షించగా అగ్ని సాక్షిగా వరుడు గ్రహిస్తాడు ఈ అమ్మాయిని. అందుకని అగ్ని సాక్షిగా వివాహమాడుతారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.